హలో ఫ్రెండ్స్, వేడివేడిగా చికెన్ బిర్యానీ, అది కూడా దమ్ పెట్టుకొని అప్పటికప్పుడు తింటే ఎంత మజా ఉంటుంది. ఈరోజు చేసిన చికెన్ బిర్యానీ కుండలో డైరెక్ట్గా చికెన్ వండి చేసామండి. సో బాగానే వచ్చింది. కుండ అంటకుండా జాగ్రత్తగా చేసాం కాబట్టి చాలా బాగా వచ్చింది. బిర్యానీ కూడా పొడి పొడిలాడుతుంది. సో ఈ రెసిపీలో మనం వాడిన స్పైసెస్ అన్నీ టెర్రస్ గార్డెన్ మీద పండించిన స్పైసెస్. మార్నింగ్ మార్నింగే బజార్కి వెళ్ళి ఈ బిర్యానీ రైస్ తెచ్చాను. ఇది basmati rice one twenty rupees kilo. So ఇది లాంగ్ గ్రెయినే వచ్చింది. బాస్మతి రైస్ ముందు మా కొంచెం టూ గ్లాసెస్ తీసుకున్నాను. చికెన్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి టూ గ్లాసెస్ రైస్ వేసి నానబెట్టామన్నమాట. నానబెట్టామంటే ఓన్లీ కడగడమే. ఇది చికెన్ అండి, కొంచెం మ్యారినేట్ చేసే ఉంచాను నేను. ఇందులో పెరుగు, స్పైసెస్ పౌడరు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నీ కలిపి మిక్స్ చేసిన మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకున్నాం. ఫస్ట్ వాటర్ పెట్టుకొని మరిగించుకున్నాం. మీరు చూస్తున్నారు టొమాటోలు నిగనిగలాడుతున్నాయి. మూడు ఆనియన్స్, మూడు టొమాటోస్ యూస్ చేశాను. తర్వాత two spoons ginger garlic paste use చేశాను. ఇవన్నీ చాప్ చేసి పెట్టుకున్నాం. ఈ స్పైసెస్ ఇవే ఉన్నాయి ఇంట్లో. సో నేను మళ్ళీ కంగారు పడిపోయి షాప్కి వెళ్ళి స్పైసెస్ తేలేదు, ఉన్న వాటిని వాడాను. చూసారా, ఆ స్పైసెస్ అన్నీ తీసుకొని మనము వాటర్ మరిగిస్తున్నాం కదా, ఆ వాటర్లోనే కొంచెం ఉప్పు వేసుకొని ఈ స్పైసెస్ని కూడా మరిగించాం. ఇక్కడ యూస్ చేస్తున్నాం ఉప్పు పౌడర్డ్ ఉప్పు కాదు, కల్లుప్పు వాడుతున్నాం. కల్లుప్పు వాడటం చాలా మంచిది. కొంచెం నీరు మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. మన నానబెట్టుకున్న రైస్ అంతా వేసుకొని కొంచెం బాగా అన్నం ఉడికి త్రీ ఫోర్త్ ఉడికినంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అన్నము ఓర్చుకోవాలన్నమాట. ఈ బిర్యానీ చేయడానికి నాకు ప్రిపరేషన్ ఏమి లేదు. ఇంట్లో చికెన్ ఉంది, తర్వాత రైస్ తెచ్చాను కాబట్టి చేశాను. సో ఫస్ట్ మిర్చి కోసమని మిర్చి కోస్తున్నా అండి. ఇది నేను ఆర్గానిక్గా పెంచుతున్న మిర్చి. ఇవన్నీ టెర్రస్ గార్డెన్లో పెంచుతున్న స్పైసెస్. సో ఇది all spice plant. All spice ప్లాంట్లో త్రీ స్పైసెస్ స్మెల్ ఉంటుంది. ఆరోమా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. బిర్యానీ మన ముందు వండుకోకుండానే ఆ స్మెల్ చెప్తుంది ఆ లీఫ్. సో అంత మంచి లీఫ్ అన్నమాట. మిస్ కావద్దు. ఏదైనా నర్సరీకి వెళ్తే ఫస్ట్ ఆల్ స్పైస్ ప్లాంట్ ఉందా అని కొనుక్కోండి. హర్బల్గానే మీరు పెంచుకోవచ్చు, ఆర్గానిక్గా ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఆల్ స్పైస్ అంటున్నా కదా, సో త్రీ స్పైసెస్ స్మెల్ ఉంటుంది. పెప్పర్, తర్వాత దాల్చిని, తర్వాత ఇలా యాలకులు, ఈ మూడు స్మెల్ ఉంటుంది ఈ ఆకులో. సో చాలా బాగుంటుందండి, మిస్ కావద్దు, కొనుక్కోండి. నా దగ్గర కూడా ఉంది, మీరు కావాలంటే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ చూపిస్తుంది ఇది బాస్మతి ఆకు అంటారు. If suppose మన దగ్గర బాస్మతి రైస్ లేకుంటే ఈ లీఫ్ తప్పకుండా వేయండి. మీ దగ్గర ఉన్న సోనా మసూరి రైస్లో వండిన అది బాస్మతి స్మెల్ వస్తుంది.
నెక్స్ట్ స్పైస్ ప్లాంట్, ఇది అందరికీ తెలుసు, దీన్ని బే లీఫ్ అంటారు. బే లీఫ్, బిర్యానీ ఆకు అని ఎండిపోయిన ఆకులు మన మార్కెట్లో వస్తుంది. కానీ నేను ఇంట్లోనే పెంచుతాను కాబట్టి ఫ్రెష్గా వేస్తున్నాను. ఈ ప్లాంట్ నర్సరీస్లో అవైలబుల్ ఉంటుంది, నా దగ్గర కూడా ఉంది. చూడండి లీఫ్ ఎంత బాగుందో. నెక్స్ట్ చూపిస్తుంది ఇది లెమన్ గ్రాస్. లెమన్ గ్రాస్ మనం చికెన్లో వేస్తే చికెన్ నీసు వాసన పోతుంది. ఫిష్లో కూడా వేయచ్చు. లెమన్ గ్రాస్ చాలా మంచిది. నెక్స్ట్ పుదీనా. పుదీనా మీరు చిన్న కొమ్మ పెట్టండి, మొత్తం కుండీ నిండిపోతుంది. ఇది చాలా hundred percent organic. Mint leaves చాలా టేస్టీగా ఉంటాయి. సో అవి కూడా కోసుకొని పెట్టుకున్నాను. సో ఇవన్నీ ఇన్స్టెంట్గా నేను వాడుతున్నాను ఈ బిర్యానీలో హర్బ్స్. ఇంట్లోనే మీరు పెంచుకోండి, మనం మార్కెట్ పరిగెట్టుకొని వెళ్ళి తెచ్చుకోని అవసరం లేదు. రెడీమేడ్గా మీరు వండుకోవచ్చు. ఈ ప్లాంట్స్ చాలామంది పిల్లలకి ఈ కాలంలో తెలియదండి. సో చూపించండి, వాళ్ళకి నేర్పించండి మొక్కలు ఎలా పెంచాలో అన్నది, ఎందుకంటే చాలా అవసరం. ఇవి చూసారా ఫ్రెష్గా కోసినవి, ఇవి ఇప్పటికిప్పుడు వాడుతామన్నమాట. చూడండి ఇందా చూపించిన త్రీ టొమాటోస్, త్రీ ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం. నా దగ్గర లేని హర్బ్ కొరియాండర్, కొత్తిమీర. సో ఒక కట్ట కొత్తిమీర వాడుతున్నాం. నేను ఇప్పుడు చేస్తున్న బిర్యానీ డైరెక్ట్గా కుండలో వాడుతున్నాను అండి. ఈ కుండ నేను హండ్రెడ్ రూపీస్కి కొన్నాను, మట్టి కుండ. చాలా బాగుంటుందండి. ఇప్పుడు తడిపాను కదా, కడిగాను కదా, ఆ మట్టి వాసన అయితే చాలా బాగుంది. సో కుండ ఎప్పుడు మనం వాడుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచాలండి, లేకపోతే కింద అడుగు అంటేస్తుంది. సో కుండ కొంచెం ఎండిపోయిన తర్వాత ఇక్కడ చూడండి రైస్ కూడా బాయిల్ అయిపోతుంది. సో రైస్ని చూసుకొని చెక్ చేసి త్రీ ఫోర్త్ ఉడికింది అన్న వెంటనే మనం దింపుకోవాలి, లేకపోతే రైస్ ముద్ద అయిపోతుంది, విరిగిపోతుంది. ఎక్కువ తిప్పకూడదు కూడా, తిప్పామా రైస్ బ్రేక్ అయిపోతుంది. సో మనం కుండ పెట్టుకున్నాం కదండి, కుండలోని ఫస్ట్ నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే ఆ న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ ఆ మట్టి కుండలో అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ వాసన. సో ఈ నెయ్యి నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ నెయ్యి ఇంట్లో చేసింది, hundred percent organic. So first two spoons నెయ్యి వేసాను. ఆ తర్వాత కొంచెం వేడైన తర్వాత తరుక్కున్న కూరగాయలు అన్నీ వేసి కొంచెం తిప్పుకోవాలి. పొరపాటున ఇక్కడ స్టీల్ స్పూన్తో తిప్పేస్తున్నాం, కానీ స్టీల్ స్పూన్తో తిప్పితే కుండ కొంచెం పాడవుతుంది. సో యూస్ మీ దగ్గర ఉంటే చెక్క గరిటెలు ఉంటే వాటిని వాడండి. కుండ కుండ బాగుంటుంది, వంట కూడా బాగా వస్తుంది అన్నమాట. ఆయిల్కి నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అంటే ఈ మెజర్మెంట్లో హాఫ్ కప్ అన్నమాట. సో బిర్యానీ ఎప్పుడు పొడి పొడిగా ఉండాలి అని అంటే ఆయిల్ కన్సిస్టెన్సీ కూడా ఇంపార్టెంట్. సో ఆయిల్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి మనం. మరీ ఎక్కువ వేసుకుంటే కొంచెం బాగోదు, కానీ సరిపడా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. సో చూసారా నేను వేసినవన్నీ వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయ్యి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది అన్నమాట. నేను ఇక్కడ వాడుతుంది కల్లుప్పే వాడుతున్నా అండి. కల్లుప్పు ఎందుకు వాడుతున్నామంటే మనం వాడుతున్న ప్యాకెట్స్లో వచ్చిన పౌడర్డ్ ఉప్పు మంచిది కాదు, అస్తమాటికి వాడడం మంచిది కాదు. సో ఒరిజినల్గా మనకి దొరికే క్రిస్టల్ సాల్టే మంచిది. ఉల్లిపాయ అంతా కొంచెం మగ్గిపోయింది అన్నప్పుడు మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాం. సో ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాను కాబట్టి తక్కువే వేస్తున్నాను. ఇప్పుడు only two spoons ginger garlic paste వేసుకోవాలి. ఈ పేస్ట్ ముందే మనము జింజర్ గార్లిక్ పసుపు కొమ్ములు మూడు కలిపి పేస్ట్ చేసిన పేస్ట్ అన్నమాట. పసుపు కొమ్ములు నేను ఆల్రెడీ ఆర్గానిక్గా పెంచినవి ఉన్నాయి. సో పసుపు కొమ్ములు కూడా వేసి పేస్ట్ చేశాను అనమాట. చూడండి ఎంత కొంచెం ఉల్లిపాయ రంగు మారుతుంది, అప్పుడు వేసాను. బాగా మగ్గిన తర్వాత కొంతసేపటి తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ కూడా వేసి కొంచెం కలుపుకోవాలి. చికెన్ వేసి కొంచెం మగ్గిన తర్వాత మనము గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ వేసాను, పెప్పర్ కొంచెమే వేస్తున్నాను. మిర్చి పౌడర్ అండి, ఇది కూడా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మ్యారినేషన్లో అన్నీ సరిపడా వేస్తాను. జస్ట్ కొంచెం tinge of salt and spices add చేయడానికని, స్పైసీనెస్ పెంచడానికని వేస్తున్నాను ఇవి కొంచెం సాల్ట్. తర్వాత మనము ఆనియన్స్ టొమాటోస్ కట్ చేసి వేసాం కదా, కొంచెం గ్రేవీ తక్కువైంది. సో దీనికి మనం వన్ టొమాటో వన్ ఆనియన్ మళ్ళీ పేస్ట్ చేసి వేసాం. అది వేస్తే కొంచెం గ్రేవీ వస్తుందన్నమాట. రైస్లో కూడా బాగుంటుంది, బిర్యానీ రైస్లోకి. సో ఈ పేస్ట్ వేసి మళ్ళీ కలుపుతున్నాము. అంతా కలిపాక కొంచెం మసాలా వేస్తాము. గరం మసాలా ప్యాకెట్ ఉంది నా దగ్గర already, chicken masala. So half teaspoon అంటే మనకి సరిపడా చికెన్ మసాలా వేయాలి. సో ఇది ఈస్టర్న్ చికెన్ మసాలా. సో ఇది నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చాలా స్పైసెస్ వేసాం కదా, ఇంకా స్పైసీనెస్ ఎక్కువ అవ్వకూడదు. నేను ఇక్కడ కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. తర్వాత ఫ్లేమ్ చూడండి, మీడియం ఫ్లేమ్ ఉంది. సో అలాగా మీడియం ఫ్లేమ్ మీదే చికెన్ ఉడకాలి. కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ తేలినట్టు ఉంటుంది. సో అంతా చికెన్ అంతా ఉడికిపోయి మెత్తగా, మరీ మెత్తగా కాదు, కొంచెం తినేటట్టు మెత్తగా ఉండేటట్టు చేసుకోవాలి. మనం వార్చుకున్న రైస్ ఉంది కదా, అది పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో ఇది త్రీ ఫోర్త్ ఉడికిన రైస్ అండి. సో ఇది పైన లేయర్లా వేసి అలానే మూత పెట్టాలి. మన దగ్గర కట్ చేసుకున్న కొరియాండర్ ఇంకా ఉంది, సో అది కూడా వేసుకొని పైన పెట్టాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తుంది కేసర్ అండి. కేసర్ అంటే కుంకుమ పువ్వు. ఇది నేను షిమ్లా నుంచి తెచ్చుకున్న కుంకుమ పువ్వు ఒరిజినల్. సో కొంచెం పాల్లో వేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకుంటే ఎల్లో కలర్ వస్తుంది అన్నమాట, న్యాచురల్ కలర్ వస్తుంది. కుంకుమ పువ్వు వేయడం వలన బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు చూసారా, మనము కుంకుమ పువ్వు అన్నీ వేసి మంచిగా ఆ అరోమా అయితే ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెము సరిపడా పీస్ మనము ఫాయిల్ కట్ చేసుకొని కుండ చుట్టూరు చుట్టుకోవాలన్నమాట. పైన బాగా కప్పుకోవాలి. ప్రెషర్ బాగా క్యాచ్ చేస్తుంది, ఎక్కడి నుంచి గ్యాస్ ఎస్కేప్ అవ్వకుండా, స్టీమ్ ఎస్కేప్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో తొందరగా మన బిర్యానీ రెడీ అయిపోతుంది. సో దాని మీద మూత పెట్టాలి. మూత ఎందుకు పెట్టాలి అని అంటే స్టీమ్ ఎస్కేప్ అవ్వకుండా. సెవెన్ మినిట్స్ పెట్టానండి. రిమైండర్ పెట్టుకొని చూస్తే, ఓపెన్ చేసి చూస్తే బాగా కుక్ అయింది. కుండ కూడా అంటలేదు. మనం కుండలో పని చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం మాడు వాసన వచ్చినా ఆ మట్టి మాడిపోవడం వలన కుండ అంతా కొంచెం స్మెల్ వస్తుంది. సో మీరు ఇదే రెసిపీ బొగ్గుల పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. సో చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది, పొడి పొడిలాడుతుంది. వేడివేడిగా బిర్యానీ రెడీ టు సర్వ్. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. నాకు తెలిసి మీ అందరూ బిర్యానీ వండుతారని, కానీ ఈ పద్ధతిలో కూడా కుండలోని వండుకొని చూడండి, ఆ టేస్టే వేరు. తర్వాత వాడిన స్పైసెస్ ఏమైతే ఉన్నాయో అన్నీ ఫ్రెష్. మీరు కూడా ట్రై చేయండి. గార్డెనింగ్ అంటే మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ ట్రై చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బయట అన్ని కెమికల్, తర్వాత ఫర్టిలైజర్స్ అవన్నీ పెస్టిసైడ్స్ వేసి పెంచుతున్నవి. సో అవి మంచివి కాదు, హానికరం. సో ట్రై చేయండి ఇలా.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.